Good afternoon all of you. Welcome to AnjanTV1News. Collector చేతన చేతుల మీదుగా షైనింగ్ స్టార్ 2025 అవార్డు అందుకున్న కేశవరం జెడ్పీహెచ్ స్కూల్ విద్యార్థిని ఆర్ఎన్ చైత్ర. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండల పరిధిలోని కేశవరం గ్రామ నివాసులు, గుడిబండ మండలం గృహ నిర్మాణ శాఖలో పనిచేస్తున్నటువంటి వర్క్ ఇన్స్పెక్టర్ హౌసింగ్ నరసింహమూర్తి, ఈ లక్ష్మమ్మ తనయులు ఆర్ఎన్ చైత్ర విద్యార్థిని 2025 మార్చి కేశవరం జెడ్పిహెచ్ స్కూల్లో 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో 600 మార్క్స్కు 567 మార్కులతో ఉత్తీర్ణత పొంది అత్యంత ప్రతిభ చూపి అత్యధిక మార్కులు సాధించడం జరిగింది. ఈ సందర్భంలో విద్యార్థిని విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి షైనింగ్ స్టార్ 2025 అవార్డును శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రం పుట్టపర్తి నందు జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్తో పాటు పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రివర్యులు పల్లె రఘునాథ్ రెడ్డి వీరి చేతుల మీదుగా అవార్డు అందజేశారు. ఈ తరుణంలో విద్యార్థిని ఆర్ఎన్ చైత్రకి ఈ అవార్డు రావడం పట్ల కేశవరం జెడ్పిహెచ్ఎస్ స్కూల్ హెడ్ మాస్టర్ శ్రీనాథ్ మరియు మ్యాథ్స్ ఉపాధ్యాయులు రాంప్రసాద్, ఫిజిక్స్ ఉపాధ్యాయులు సుధాకర్, మ్యాథ్స్ ఉపాధ్యాయులు నాగరాజు, హిందీ ఉపాధ్యాయులు నవీన్, ఇంగ్లీష్ ఉపాధ్యాయులు రమేష్, డ్రాయింగ్ ఉపాధ్యాయులు పురుషోత్తం, పీఈటీ సిద్ధేశ్వర, ఉపాధ్యాయురాలు అన్నపూర్ణ మరియు పాఠశాల సిబ్బంది తమ కేశవరం ప్రభుత్వ పాఠశాల పట్ల పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టలు, ఘనతలు తీసుకురావడంపై, అదేవిధంగా విద్యార్థిని ఆర్ఎన్ చైత్ర తల్లిదండ్రులు గుడిబండ గృహ నిర్మాణ శాఖలో పనిచేస్తున్నటువంటి వర్క్ ఇన్స్పెక్టర్ హౌసింగ్ నరసింహమూర్తి, ఈ లక్ష్మమ్మ కలెక్టర్, మంత్రివర్యులు, ఎమ్మెల్యే చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం పట్ల తమ యొక్క సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, తమ కన్న కలలు నిజం చేసి సార్థకం చేసి ఆశయ సాధనల పట్ల సంతోషానందోత్సవాలతో హర్ష వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో అవార్డుకి ఎంపికైన ఆర్ఎన్ చైత్ర అక్షరాల 20,000 రూపాయల నగదు, ప్రశంస పత్రం జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ చేతుల మీదుగా ప్రత్యేకంగా అందుకున్నారు.
Every star will shine కదా, షైనింగ్ స్టార్ అనేది సపరేట్గా చెప్తున్నారు మీకు అని.
కనబడింది. మైక్ ఏందని ఏదో
ఎవరన్నా ఒకరు చెప్పండి.
పెడతారు.
Yeah, you have done exceptionally well in studies, academics. 600 మార్కులను 500 మార్కులు కన్నా ఎక్కువ వచ్చిన వాళ్ళని మనం షైనింగ్ స్టార్స్ అని ఐడెంటిఫై చేసి, మీరు you have already done exceptionally well academically. అంటే ఏంటి, మీరు ఎగ్జామ్, స్టడీస్ అవన్నీ అకాడమికల్లీ బాగా చేశారు అనే ఒక గుర్తింపు మీకు కూడా. This is a lifetime achievement for you also. మళ్ళీ మీరు 10వ తరగతి కానీ ఇంటర్ కానీ ఎగ్జామ్ రాయమంటే రాస్తారా మీరు? మళ్ళీ రాయరు. ఈ వచ్చే ఈ ఒక్క టైం ఏముందో, మీరు ఇప్పుడు పాస్ అయ్యారు already 10th, you won't be writing this exam again, అవునా కదా అండి? సో ఇక్కడ నుంచి మీరు ఏంటి, second phase of life start అవుతారు. ఇంటర్ ముగిసిన వాళ్ళు second phase of life, college. So college ఎలా ఉంటుంది next? So college is again open ended అండి. సో మీరు షైనింగ్ స్టార్స్ అంటే 500 ఎక్కువ మార్కులు తీసుకున్న వాళ్ళందరూ షైనింగ్ స్టార్స్ అని ఐడెంటిఫై చేస్తున్నారు. ఈ షైనింగ్ స్టార్స్ లో పాత్ర ఇప్పుడు నాకన్నా ముందు మాట్లాడిన గౌరవ శాసనసభ్యులు పల్లె సింధూరారెడ్డి గారు, పల్లె రఘునాథ్ రెడ్డి గారు, అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మాట్లాడినప్పుడు మీ అందరికీ ఒకటి చెప్పారు. ఏం చెప్పారు? మీ ఎఫర్ట్ ఎంత వేశారో మీ పేరెంట్స్ వాళ్ళ ఎఫర్ట్ కూడా అంతే ఉందని చెప్పారా? మీ పేరెంట్స్ ఎఫర్ట్ ఎంతవరకు ఉంటుందంటే సపోర్ట్ చేసేంత వరకు ఉంటుంది. కానీ ఎఫర్ట్ వేయాల్సింది ఎవరు? చదవాల్సింది ఎవరు? టీచర్స్ ఎఫర్ట్ ఎంతవరకు ఉంటుంది? సపోర్ట్ చేసేంత వరకు ఉంటుంది.
తినరాలేదు.
ఎఫర్ట్ వేసి చదివేది ఎవరు?
అలా అడిగినట్లు.
సో ఇక్కడ నుంచి you pass that stage of life, next life stage of life కి మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు it is a bigger thing అండి. నెక్స్ట్ నేను కూడా మీలాగే వచ్చిన వాడిని, నాకు కూడా తెలియదు. నేను కూడా 10వ తరగతి రాసినప్పుడు, ఎగ్జామ్ రాసినప్పుడు, ఎగ్జామ్ పాస్ వచ్చినప్పుడు, మార్క్స్ వచ్చినప్పుడు ఇంకో ఎగ్జామ్ మార్క్స్ వచ్చింది అనిపించింది. కానీ మళ్ళీ నేను వెళ్ళి మళ్ళీ 10వ తరగతి రాయలేను. మీ స్కూల్స్ కూడా చాలా మంది ఇక్కడ నుంచి మార్క్స్ కార్డుకి వెళ్తారే తప్ప మళ్ళీ ఆ స్కూల్ కూడా వెళ్ళరు చాలా మంది. అట్లీస్ట్ 5-10 ఇయర్స్ మీరు ఆ స్కూల్ సైడ్ కూడా వెళ్ళరు. ఉద్యోగాలు వచ్చిన తర్వాత కానీ మీ స్కూల్ ఏంటి అని చూడడానికి వెళ్తారేమో.
ఎందుకంటే మీరు మీ కాలేజ్ ఇవన్నీ కూడా దీంట్లో కూడా మీరు కూడా బిజీ అయిపోతారు. సో ప్రతి ఒక్క స్టేజ్లో కూడా మీరు గుర్తుంచుకోవాల్సింది మీ రిలేషన్షిప్. అంటే మీకు నలుగురు four things you should always have in your mind. అంటే ఒకటి మీ కుటుంబం అండ్ మీ ఫ్యామిలీ, వాళ్ళు చేసిన ఎఫర్ట్స్ మీరు ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. రెండోది మీ టీచర్స్, వాళ్ళు వేసిన ఎఫర్ట్, వాళ్ళు వేసిన సపోర్ట్ మీకోసం ఏం ఇచ్చారో అది గుర్తుంచుకోవాలి. మూడోది ప్రాక్టికల్ లైఫ్కి మీ అందరినీ కూడా మీకు ప్రాక్టికల్ లైఫ్కి ఇంట్రడ్యూస్ చేసేవాళ్ళు అండ్ ఒక స్టెప్ అహెడ్ చూపించే వాళ్ళందరూ కూడా మీ ఫ్రెండ్సే ఉంటారు. చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు మీ ఫ్రెండ్స్ కొంచెం తక్కువ మార్క్ వచ్చి ఇక్కడ రాకపోయి ఉండొచ్చు. చాలామంది మీ ఫ్రెండ్స్ అంతా గ్రూప్లో స్టడీ చేసిన వాళ్ళు కూడా వచ్చిండొచ్చు. So that doesn't make them also back. See, the effort ఏముందో మీ ఎఫర్ట్ ఇలాగే కంటిన్యూ చేస్తే you will always be ahead. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ వచ్చిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు కొంత మార్క్స్ తక్కువ వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కొంచెం ఎఫర్ట్ వేస్తే రేపు వాళ్ళు ముందుకు వస్తారు. అర్థమైందా? సో what is there అంటే consistency that matters when it's academically matter అయితే. అకాడమికల్లీ ఒకటైతే there are two things what money cannot buy. One is education and your thought process, your rationality. మీరు ఎలా ఆలోచిస్తారు, ఏదైనా ఒక విషయం గురించి ఎలా ఆలోచిస్తారు. Think always positive. If negativity is everywhere, there is no point in thinking. If everybody is thinking negatively, then there is no point in being individual person. So మీరు ప్రతి ఒక్కరి పాజిటివ్గా తీసుకోండి, ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. There is fourth person you should always have a relation to. Fourth person అంటే, ఫోర్త్ పర్సన్ ఎవరంటే మీరే. Basically you should be knowing about yourself. మీ గురించి మీకు తెలిసి ఉండాలి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క దాంట్లోనూ అచీవ్ చేయలేరు. For example, a bird can fly but it cannot swim. A fish can swim but it cannot fly. అంతేనా అండి? అవునా కదా? So you should know what you are suppose to. అంటే మీ పాజిటివ్స్ ఏంటి, మీ నెగటివ్స్ ఏంటి. ఇప్పటి నుంచి it will become more. అంటే what are your qualities, where you are good at. కొంతమంది మాట్లాడే దాంట్లో బాగుంటారు, కొంతమంది will be able to express properly, express good. కొంతమంది will be very good in writing. కొంతమంది ఏంటి, కొంతమంది ప్రాక్టికాలిటీ బాగుంటుంది, but they will always have something to, they cannot communicate it properly. So ఎక్కడ మీ వీక్నెస్ ఏముంది, ఎక్కడ మీ స్ట్రెంగ్త్ ఏముంది అని ఎప్పుడు తెలుస్తుంది అంటే మీ గురించి మీకు తెలిసినప్పుడు తెలుస్తుంది. అండ్ don't expect దీన్ని పేరెంట్స్ చెప్తారు లేకపోతే టీచర్స్ చెప్తారు అని ఎక్స్పెక్ట్ చేయకండి. ఎందుకంటే after 10th or like 12th తర్వాత you will be spending more time with yourself. చాలా మంది హాస్టల్స్కి వెళ్తారు, చాలా మంది బయటకు వెళ్తారు. సో బయటకు వెళ్ళినప్పుడు there will be only two relations that will be running with you. One me friends ఉంటారు, or second is yourself, third is phone. Phone ఏంటి? ఇంట్లో ఫోన్ చేసినప్పుడు, ఇంట్లో మాట్లాడినప్పుడు. సో అట్లీస్ట్ నా టైంతో మనకి వీడియో కాల్స్ అనేది లేదు అప్పుడు. ఇంకా just we had 2G అంతే network. Now we have 4G, almost 5G కూడా చాలా చోట్ల కనెక్షన్ వచ్చింది మీకు. So phone, third is the only means of communication will always. So ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది, what is that interpersonal skill that you are good at, what is that you are not good at. So what you are not good at, మీరు ఏ దాంట్లో బాగాలేదు దాన్ని మీరు
కాకుండా మీరు సరైన స్థితిలో రాగలిగితే, అట్టడుగు ప్రజలు కూడా అందలం ఎక్కగలిగితే భారతదేశం అభివృద్ధి చెందుతుంది. అందులో ఆంధ్ర రాష్ట్రం తలమానికంగా మారాలి మీ అందరి సమక్షంలో అన్నది మా ఆకాంక్ష. రాష్ట్ర ప్రభుత్వం అధినేత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి కల కూడా అదే. అందువల్ల మీ అందరినీ ప్రోత్సాహపరిచిన గురువులకి, హెడ్ మాస్టర్స్కి, ఎంఈఓలకి, విద్యాశాఖ అధికారులకి, వీరికి సహకరించిన సాంకేతిక సిబ్బందికి, సహాయకులకి హృదయపూర్వకంగా వారందరికీ మీ అందరి తరపున నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. గురువు అంటే కల్పతరువు, గురువు అంటే జాతి పరువు, గురువు బ్రతుకు తెరువున కాదరువు, జనత కొరకు, జగతి కొరకు, జగతి ప్రగతి సుగతి కొరకు పాటుపడేవాడే గురువు. కాబట్టి ఈ సమావేశం సందర్భంగా గురువుకి మన విద్యార్థిని విద్యార్థులందరి తరపున మరొక్కసారి హృదయపూర్వకంగా పాదాభివందనం మీ తరపున చేస్తున్నా. గురుండెవ్వడైన నగు ఇవ్వెరవు ఉపదేశించువాడు వేల్పుగాదే అన్నాడు. శ్రద్ధాపరమతి కావలయును జనన మరణంబులు శ్రద్ధ లేని మనుజుంజందు అన్నాడు ఒక కవి. గురుండెవ్వడైన నగు ఇవ్వెరవు ఉపదేశించువాడు వేల్పు. అజ్ఞానము నుండి జ్ఞానములోకి, చీకటి నుండి వెలుగులోకి తీసుకొచ్చేవాడే కాబట్టి నిస్వార్థంగా చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. కళంకి లేని డిపార్ట్మెంట్ ఏదైనా ఉంది అంటే అది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. అవకాశం కూడా లేదు మీలాంటి జాతి రత్నాల్ని తయారు చేయడానికి. ప్లీజ్ పేరెంట్స్, చిన్న రిక్వెస్ట్. PY 01 CP 9946 vehicle ఇది కొద్దిగా అడ్డం ఉంది సార్, ఏమనుకోకుండా అది దారి నుండి తొలగించాలి ప్రక్కకి. పార్కింగ్ ఎక్కువ ఉంది చూడండి, దయచేసి రోడ్డు వైపు అయినా పెట్టుకోవచ్చు. అలాగే AP 02 B 2279.